ముంబై భీకర ఉగ్రదాడి ఘటనలో నిందితుడైన తహవూర్ రాణాను భారత్కు రప్పించే ప్రయత్నాలు ఫలించాయి. ప్రధాని మోదీ అమెరికా పర్యటన నేపథ్యంలో తహవూర్ రాణాను భారత్కు అప్పగించేందుకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. అంతేకాదు ఖలిస్తానీ ఉగ్రవాదులు సహా మరికొంతమంది నేరగాళ్ల విషయంలోనూ అదే నిర్ణయం తీసుకుంటామని హెచ్చరించారు.
అమెరికాలో ప్రధాని నరేంద్ర మోదీ పర్యటనలో ముంబై దాడుల సూత్రధారి తహవూర్ రాణాను భారత్కు రప్పించేందుకు జరిగిన ప్రయత్నాలు సఫలీకృతమయ్యాయి. 26/11 ముంబై దాడి నిందితుడు తహవూర్ రాణాను భారత్కు అప్పగించేందుకు అంగీకరించినట్లు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తెలిపారు. ప్రధాని మోదీతో భేటీ అనంతరం సంయుక్త విలేకరుల సమావేశంలో ట్రంప్ ఈ ప్రకటన చేశారు. ఇదే నిర్ణయం మరింత మంది నేరగాళ్ల విషయంలో కూడా వర్తిస్తుందని పరోక్షంగా ఖలిస్తానీ వేర్పాటువాదులను ఉద్దేశించి వెల్లడించారు. ట్రంప్ ప్రకటనపై హర్షం వ్యక్తం చేసిన మోదీ ముంబై దాడుల సూత్రధారిని భారత్కు అప్పగించే ప్రక్రియను వేగవంతం చేసినందుకు ట్రంప్నకు కృతజ్ఞతలు చెప్పారు.
The United States and India will be working together like never before to confront the threat of radical Islamic terrorism, a threat all over the world, actually. Today, I'm pleased to announce that my administration has approved the extradition of one of the plotters and one of the very evil people of the world, having to do with the horrific 2008 Mumbai terrorist attack, to face justice in India.
Pakistan సంతతి కెనడా వ్యాపారవేత్త తహవూర్ రాణా ప్రస్తుతం లాస్ ఏంజల్స్ జైల్లో ఉన్నాడు. అతణ్ణి తమకు అప్పగించాలని భారత్ కొంతకాలంగా పోరాడుతున్న నేపథ్యంలో భారత్ డిమాండును సవాల్ చేస్తూ తహవూర్ రాణా పలు ఫెడరల్ కోర్టులను ఆశ్రయించాడు. తహవూర్ అభ్యర్థనను ఆయా న్యాయస్థానాలు తిరస్కరించాయి. చివరి ప్రయత్నంగా గత ఏడాది నవంబర్ 13న అమెరికా సుప్రీంకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేశాడు. ఆ పిటిషన్ రద్దు చేయాలని అమెరికా ప్రభుత్వం న్యాయస్థానానికి విజ్ఞప్తి చేసింది. ఈ మేరకు 20 పేజీల అఫిడవిట్ను సుప్రీంకోర్టు ముందుంచింది. దాన్ని పరిగణలోకి తీసుకున్న సుప్రీంకోర్టు రాణా పిటిషన్ను తిరస్కరించింది. ఫలితంగా తహవూర్ను భారత్కు అప్పగించే మార్గం సుగమమైంది. ఉగ్రదాడి కుట్రకు ముందు మాస్టర్ మైండ్గా భావిస్తున్న డేవిడ్ కోల్మన్ హెడ్లీ ముంబైలో రెక్కీ నిర్వహించాడు. అతడికి రాణా సహకరించినట్లు చెబుతున్నారు. ముంబైలో ఉగ్రవాదుల దాడులకు అవసరమైన బ్లూ ప్రింట్ తయారీలో రాణా హస్తం ఉంది. రాణా, హెడ్లీపై ఉగ్రదాడులు, కుట్ర కేసులు నమోదు చేశారు. 26/11 దాడులు జరిగిన ఏడాది తర్వాత షికాగో FBI అధికారులు రాణాను అదుపులోకి తీసుకున్నారు.